జై సద్గురు ప్రభు మహారాజుకి. మా మద్గురువులైన పూర్ణానంద కర్ణాటి పాండరమ్మ గారికి, మరి అదేవిధంగా బోధక్రోలితమైన సమిష్టి బోధానంద ఉపలంచి కృష్ణమూర్తి గారికి, అదేవిధంగా వేదిక అలంకరించిన పెద్దలందరికీ, మరి సభలో ఆసీనుల అందరికీ కూడా నా ద్వాదశి వందనాలు చెప్పుకుంటూ, మరి పొద్దున్న కూడా నాకు చాలా సమయము ఇచ్చారు మాట్లాడడానికి. మళ్ళీ దాన్ని కొంచెం కంటిన్యూషన్ చేయండి అని అన్నారు ఇప్పుడు. అయితే పొద్దున ఏం చెప్పాము అంటే, రాయిలో ఏముంది, విగ్రహంలో ఏముంది, కొండలో ఏముంది అన్నాం. అయితే రాయిలో ఏముంది, కొండలో ఏముంది, మరి విగ్రహంలో ఏముంది అంటే, ఆ కొండలో నుంచి రాయిని కొట్టి తెచ్చేది మనమే. ఆ రాయిని మళ్ళీ దెబ్బలు కొట్టి దాని కాళ్ళ సందుల్లో పెట్టి విగ్రహం చేసేది మనమే. ఆ విగ్రహాన్ని గూట్లో పెట్టి మొక్కేది మనమే. గర్భగుడిలో పెట్టి మొక్కేది కూడా మనమే. మనం పెట్టి జీవుడు ముందా దేవుడు ముందా అంటే మనకు ప్రశ్న దొరకదు. అంటే దేవుడు ఉన్నాడే జీవుడు ఉన్నాడు అంటారు, జీవుడు ఉంటేనే దేవుడు ఉన్నాడు అంటాడు. మరి ఈ దేవుణ్ణి తెలుసుకోవాలంటే మనకి ఎవరా దేవుడు అసలు అని కృష్ణప్రభు గారు కందార్థాలు ఏమంటారు, నిన్ను నీవెరగవు, నీవిప్పటికి ఎట్టివాడవు నే తెలిపేదా, కావున నీకు ఆ వెర్రి బోధలు ఎందుకు, ఇదిగో కనుగొనబోయి అంటే దేవుడు ఎట్లా ఉన్నాడు అంటే నామం లేదు, రూపం లేదు, క్రియ లేదు, నటనం లేదు. మరి ఆ దేవుణ్ణి నీలోన లెస్సగా వెతికితే అన్నారు. అదే అద్వైత మార్గంలో ఏమన్నారు, గంగా యమునల నడుమున సంగంబను చోట ప్రణవ సత్రమునందున్ శృంగారపు హంసలపై కొలువున్నవాడు పురుషుడో సతియో ఘటకాంతుని పూజింపాదెలియో కంగారులై వెర్రి కలలను బూనకడి అంగములో ప్రాణ లింగము కనుగొనుడి పురుషుడో సతియో. మరి తల్లి గర్భంలో నుంచి వచ్చినప్పుడు నువ్వు పురుషుడికి వస్తావో, స్త్రీకి వస్తావో, నపుంసకు వస్తావో ఎవరికి తెలుసు? తెలియదు. అందుకనే వాళ్ళు ఏమన్నారంటే దేవుడు ఎట్లున్నాడు అంటే అందరు జనులు ఏమంటారు, కనబడతలేడు, నామం లేదు, రూపం లేదు. కానీ ఆ సహజ వాక్యము వాళ్ళకి తెలుసు, అది మనకి కూడా తెలుసు. కానీ చిన్నప్పటి నుంచి ఒక అలవాటు ఎట్లా అభ్యాసం చేసినారో, తల్లిదండ్రులు ఎట్లాగైతే వాళ్ళకి దేవుడు మొక్కాలి లేకపోతే ఇట్లా పూజ చేయాలి అని ఎలా చెప్పారో, అదే విధంగా ఏ వృత్తిలో ఉన్నోళ్ళకి ఆ వృత్తిలో ఉండాలి, కానీ ఉండరు.
సినిమా యాక్టర్ అయితే సినిమా యాక్టర్ కొడుకు సినిమా యాక్టర్ కావాలని చూస్తాడు, కానీ మరి ఆయనకు అబ్బదు. డాక్టర్ అయితే డాక్టర్ అని అంటారు. మరి గురువులు అయితే పిల్లలు కూడా గురువులు కావాలి అని అనుకుంటారు, కానీ అవుతారా? కారు. కారు. ఏ విద్య ఎవరికి ఎప్పుడు ఎట్లా అబ్బుతుందన్న తెలియదు. అదే అచల గురువుల దగ్గరకు వస్తే మీకు అన్ని విద్యలు కూడా, సాంఖ్యము, తారకము, మనస్కము, మీకు ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా వాళ్ళు చెప్పి అప్పుడు మర్మం చెప్తారు వాళ్ళు. ఏమని మర్మం చెప్తారు? దేహాకారము గానిది, అహంభావము లేనిది, అఖిల జనులు దా సోహం సోహం అనని బయలు మొదలెరుగా వలెరా, ఎరిగిన ఎరుక తుదకరుగా వలెరా, కోహం కస్త్వామని కూతాలు గూసేటి దేహి దేహములనే తెరుగు మొదలెరుగా వలెరా, ఎరిగిన ఎరుక తుదకరుగా వలెరా. ఎందుకంటే ఇదంతా ఎరకతోటి కూడినదే కాబట్టి ఎరకని ఎరిగి ఎప్పుడైతే మనం మానుకుంటాము అని మన గురువులు చెప్పే పద్ధతి ఇది అనమాట. అంటే మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదంటే, ఏమీ లేదంటే అసలు ఆ మూలమేంది, దాని గుర్తేంది, దాని రహితమేంది, అది ఏమీ లేదేంది, ఈ విషయాలన్నీ కూడా మనము గురువుల దగ్గర తెలుసుకోవడానికి మాత్రమే మనము ఈ బోధని నేర్చుకొని, ఎందుకంటే అందరూ పరిపూర్ణులు అవుతారా అంటే దీక్షితీయంలో అలా చెప్పరు. ముక్తులకు ముక్తులు, అముక్తులకు అముక్తులే. చదువుకున్నోడు చదువుకున్నోడే అవుతాడు, కానీ చదువురాని వాడికి పుస్తకం ఇచ్చి చదవమంటే చదువుతాడా? ఇది కూడా అట్లాగే. సాధన వద్దు కాదు, దీంట్లో కూడా సాధనలు ఉన్నాయి. దీనిలో కూడా సాధన సంపత్తి గల నరుడు ఘోర సంసారంలో బాధపడలేక తన్య పుణ్యమున గురుని గాంచి అన్నారు. కాబట్టి గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు గురువు ఎంత బోధించాలంటే శిష్యునికి అర్థమయ్యేదాకా బోధించాల్సిందే, లేకపోతే గురువుకు తిప్పలు తప్పవు అని దీక్షితీయంలో ఖచ్చితంగా ఇచ్చిన మాట. గురువు అంత ఎంతటోడు ఉంటే అంతకి డబల్ శిష్యుడు ఉంటేనే ఈ మార్గంలో రాణించగలుగుతారు, కానీ లేకపోతే చాలా కష్టం. మరి ఈ సమయం నాకు ఇచ్చినందుకు అయ్యగారిని నేను ద్వాదశ వందనాలు చెప్పుకొని ముగిస్తున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకి.